శ్రీమాత్రే నమః.
ఈ రోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారు ఖచ్చితంగా ఈ నెంబర్ను రాసి మీ జేబులో లేదంటే మీ పర్సులో పెట్టుకుంటే చాలు, నాలుగు వైపుల నుండి కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. నిజంగా మీరు మిరాకిల్ చూస్తారు, ఆశ్చర్యపోతారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు నెంబర్ని రాసి జేబులో లేదంటే పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మరి దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రస్తుత కాలంలో మేషరాశి వారికి గ్రహస్థితి అనుకూల మార్పుల వలన ఈ రాశి వారి జీవితంలో ఊహించిన మార్పులను చూడబోతున్నాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి చక్కటి ఫలితాలను పొందబోతున్నారని ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా ప్రతిఫలం లేదు అని ఆశిస్తున్నారో అటువంటి వ్యక్తులు మాత్రమే వృద్ధిని చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో సంఘంలో మంచి కీర్తి, గుర్తింపును పొందుతారు. ఈ టైంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధాలుంటే, అంటే ఏదైనా మీ సహోద్యోగులతో వచ్చిన చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగే ఇబ్బందులు కావచ్చు, అలాగే ఎంత కష్టపడే పనిచేసినప్పటికీ గుర్తింపునకు ఏర్పడిన ఆందోళన కావచ్చు, ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదండి, మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఈ టైంలో వస్తాయని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. మీ పనిలో మీరు ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడతారో అటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క ప్రమోషన్ కానివ్వండి, ఇంక్రిమెంట్ కానివ్వండి, వాటిని పొందడం జరుగుతుంది. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎలాంటి టాస్క్ను అయినా సులభంగా చేయగలరనే పేరును సంపాదించుకుంటారు. అదేవిధంగా దీనివల్ల మీరు పనిచేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతులను పొందుతారు. ఉద్యోగుల శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ మేషరాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇకపోతే వ్యాపార పరంగా సరికొత్త ఇన్వెస్ట్మెంట్ కు ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడి మీకు డబ్బులు సంపాదించి పెడుతుంది, అంటే రెట్టింపు లాభం వస్తుందన్నమాట. అయితే అనుభవజ్ఞుల సలహా తీసుకుని పెట్టుబడి పెట్టడం చాలా అవసరం. అంతేకాదు, మీ ఫ్యామిలీ పెద్దలను, అంటే కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి పెద్దలను గౌరవించాలి. అమ్మా నాన్న కావచ్చు, లేదంటే తాతగారు నాయనమ్మలు ఇటువంటి వాళ్ళు కావచ్చు. అలాంటి పెద్దలను గౌరవించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా నడుచుకోవటం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధి అయితే చూస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలు తొలగి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు, ఆనందాలు, సంతోషాలు వెల్లివిరుస్తాయి.
మీ కుటుంబ సభ్యులందరూ మీకు చక్కగా మద్దతు ఇస్తారు. వారికి మీ సపోర్ట్ ఫుల్గా ఉంటుంది. మీకు మీరు పనిచేసే చోట ప్రతి పనిలో కూడా సహాయ సహకారాలను మీకు అందిస్తారు. అంతేకాదండి, మీకు అండదండగా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. మీ ప్రతి విషయంలో మీ కుటుంబ సభ్యులు, భాగస్వామి ఈ టైంలో ఖచ్చితంగా మీకు సపోర్ట్ అయితే ఇస్తారు. తద్వారా మీకు మానసిక ఆనందంతో పాటుగా ప్రోత్సాహంగా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం వల్ల మీరు ఏదైనా సాధించగలమనే నమ్మకం మీలో కలుగుతుంది. దానితో మరింత వేగంగా చక్కగా విజయం దిశగా అడుగులు వేస్తారు. ఇక ఎవరైతే విదేశాలకు ఉద్యోగం కోసం లేదంటే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వారికి సమయం అనేది అత్యంత అనుకూలమని చెప్పొచ్చు. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాల్లో అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం కాస్త అనుకూలంగానే కనపడుతుంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లభిస్తాయి. స్పోర్ట్స్ బిజినెస్ చేసే వ్యక్తులు ఈ సమయంలో విశేషమైన లబ్ధిని పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో విదేశాల్లో చేసే పని అయినా సరే అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదవాలనుకుంటున్నారో అటువంటి వారికి ఈ టైంలో మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్ అనేది వస్తుంది. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలం. ప్రస్తుతం టైంలో మీరు ఒక చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ గోల్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే మేషరాశి వారు అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని అంత ఈజీగా నమ్మకూడదు. ఈ కాలంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటాయి. వీటిని అదుపులో ఉంచుకోవడం, సరైన ఆహారం తీసుకోవటం, సమయానికి నిద్రపోవటం, యోగా, వ్యాయామం చేయటం చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భాశయ సమస్యలు చాలా ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అందువల్ల స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎప్పుడూ కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం గురించి కూడా మీరు ఈ సమయంలో పట్టించుకోవాల్సి ఉంటుంది. లేదంటే చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద అనారోగ్యాలుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు మీ హెల్త్ పై ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తగిన సూచనలు, సలహాలు తప్పకుండా తీసుకోవాలి. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆహ్లాదకరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ వైవాహిక జీవితం గురించి చూస్తే గనక గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఒక అభిప్రాయాలను మరొకరు గౌరవించడం ద్వారా మీ మధ్య రిలేషన్ మరింత స్ట్రాంగ్ గా బలపడుతుంది. అదేవిధంగా ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి చెప్పడం ద్వారా వారు మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న మేషరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే మేషరాశి వారు ఒక నెంబర్ను రాసి మగవారైతే జేబులో, ఆడవారైతే పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ను రాసి మీ జేబులో లేదా పర్సులో పెట్టుకోవడం వల్ల మీకు డబ్బుకు సంబంధించిన ఎలాంటి లోటు ఉండదు. మరి ఆ నెంబర్ ఏమిటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటేశ్వరులు అవుతారు, మరికొందరు పేదవారిగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఈ ఒక్క నెంబర్ వల్ల మీరు ఎలాంటి వారైనా సరే కోటేశ్వరులు అవ్వడం ఖాయం. ఇలా చేయటం వల్ల చాలా గొప్ప వాళ్ళు అవుతారు. మీరు విన్నది నిజమే. మీ అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు కదా. ఒకసారి కఠోర శ్రమ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ తాము ఆశించిన విజయాన్ని అందుకోలేకపోతుంటారు. దీని వెనుక కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండవచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి, డబ్బుని కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతుంటారు. దానితో మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి ఉపయోగం అనేది అస్సలు ఉండదు. కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం హండ్రెడ్ పర్సెంట్ లభించదు. అటువంటప్పుడు మీ లైఫ్లో డబ్బు సంబంధిత సమస్యలు రావటం ప్రారంభమవుతాయి. డబ్బు సంబంధిత సమస్యల నుంచి బయటపడేందుకు, లక్ష్మీదేవిని ఆకర్షించేందుకు గాను జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉంది. ఆ మిరాకిల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనిలో సక్సెస్ సాధించడంతో పాటుగా మీకు డబ్బు లోటు లేకుండా ధనవంతులు అవుతారు. అవును, మరి మేషరాశి వారు ఈ నెంబర్ రాసి జేబులో లేదా పర్సులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి మీకు డబ్బు అనేది వస్తుంది. అంటే ఆ నెంబర్ వచ్చేసి five two zero seven four one. ఇది ఒక ఏంజిల్ నెంబర్. మీరు ఈ నెంబర్ను రాసి జేబులో పెట్టుకోవటం వల్ల మీకు ఎటువంటి డబ్బు లోటు ఉండదు. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని మీరు పేపర్ మీద రాసి పెట్టుకోండి. మేషరాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే, ఆ ప్రాబ్లమ్స్ నుంచి తాము బయటపడాలని అనుకుంటే అలాంటి వ్యక్తులందరూ శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పుకుంటున్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన five two zero seven four one number మీ వద్ద ఉంచుకోండి. అయితే మీరు ఈ నెంబర్ రాసుకుని మీ జేబులో పెట్టుకోవడానికి ముందుగా లక్ష్మీదేవికి ఈ నెంబర్ని పేపర్ మీద రాసి అమ్మవారికి చూపించి నైవేద్యం సమర్పించి పూజ చేసిన తర్వాత మీరు మీ పర్సులో పెట్టుకోండి.
ఈ కారణంగా మీకు చక్కటి ఫలితాలు, శుభ ఫలితాలు అయితే వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అయితే ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది లభిస్తుంది. మీరు ధనవంతులు అవుతారు. డబ్బుకి ఎటువంటి లోటు కూడా అస్సలు ఉండదు. చూశారు కదండి, మేషరాశి వారు ఈ నెంబర్ కనుక రాసి మీ జేబులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుండి కూడా ధనం ఆకర్షిస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.